అక్రమ మైనింగ్ కేసులో నెల్లూరు సెంట్రల్ జైల్లో రిమాండ్లో ఉన్న వైసీపీ నేత కాకాని గోవర్ధన్ రెడ్డిని 6వ తేదీ ఉదయం 10:30 గంటల నుంచి 8వ తేదీ ఆదివారం సాయంత్రం 5 గంటల వరకు 3 రోజుల పాటు పోలీస్ కస్టడీకి అనుమతిస్తూ కోర్టు ఉత్తర్వులు జారీ చేసింది. ఇక ఎట్టకేలకు మధ్యాహ్నం కాకాణిని పోలీసులు కస్టడీకి తీసుకుని ముత్తుకూరు మండలం కృష్ణపట్నం పోర్టుకు తరలించారు. ఇక ఈ అక్రమ మైనింగ్ కేసులో మరిన్ని వివరాలు తెలుసుకునేందుకు పోలీసులు కస్టడీ పిటిషన్ వేయగా కోర్టు కాకాణిని 3 రోజులు విచారించేందుకు అనుమతులు జారీ చేసింది. ఇక ఈ రోజు ఉదయం 10:30 గంటల నుండి వరుసగా 3 రోజుల పాటు ఆదివారం వరకు కాకాణిని పోలీసులు విచారించనున్నారు. ఇక ఇదే దీనిపై మా నెల్లూరు ప్రతినిధి కృష్ణ పూర్తి సమాచారం అందిస్తారు. కృష్ణ,
తవ్వకాలు, అక్రమ రవాణా, పేలుడు పదార్థ వినియోగం, స్థానిక గిరిజనులు బెదిరించడం లాంటి అభియోగాలపై వైసీపీ నేత మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డిని పోలీసు కస్టడీకి ఇస్తూ కోర్టు అనుమతించింది. ఈ కేసులో 7 రోజుల పాటు పోలీస్ కస్టడీకి కోరుతూ పోలీసులు పిటిషన్ దాఖలు చేశారు. అయితే గత నెల 29వ తారీఖున పోలీసులు పిటిషన్ దాఖలు చేశారు. అయితే నెల్లూరులోని ఎస్సీ ఎస్టీ ప్రత్యేక కోర్టు ఈ నెల 3వ తారీఖున ఇరు వర్గాల వాదనలు విని 3 రోజుల పాటు, అంటే ఈ నెల ఈ రోజు 6వ తారీఖు ఉదయం 10:30 నుండి ఆదివారం సాయంత్రం 5 గంటల వరకు కూడా 3 రోజుల పాటు పోలీస్ కస్టడీకి అనుమతిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. ఈ ఉత్తర్వులో కాకాని గోవర్ధన్ రెడ్డికి సంబంధించిన లాయర్ సమక్షంలో విచారణ పూర్తి చేయాలని కూడా పోలీసుల్ని ఆదేశించింది. అయితే ఈ యొక్క కేసు సంబంధించి కాకాని గోవర్ధన్ రెడ్డిని ఈ రోజు ఉదయం 10 గంటలకు పోలీస్ కస్టడీకి తీసుకోవడానికి కూడా పోలీస్ శాఖ అంతా కూడా నెల్లూరు నగరం, నెల్లూరు రూరల్లో ఉన్న సెంట్రల్ జైలుకి చేరుకున్నారు. సెంట్రల్ జైలు కాడికి వెళ్ళిన తర్వాత ఈ ఏదైతే 10:30కి పోలీస్ కస్టడీకి కాకాని గోవర్ధన్ రెడ్డి తీసుకోవాల్సింది. అయితే పేపర్లు కొన్ని సాంకేతిక కారణాల వల్ల పేపర్లు అందుబాటులో రావడం లేట్ అవడంతో ఈరోజు 12 గంటల పైన, మధ్యాహ్నం 12 గంటల పైన కాకాని గోవర్ధన్ రెడ్డి పోలీసులు కస్టడీకి తీసుకున్నారు. అక్కడ నుంచి విచారణ నిమిత్తం ముత్తుకూరు మండలంలోని కృష్ణపట్నం పోర్టుకు తరలించారు. అయితే ఈ యొక్క కేసులో ఏదైతే పొదలకూరు, నెల్లూరు జిల్లా పొదలకూరు మండలంలో పొదలకూరు పోలీస్ స్టేషన్ లో ఎస్సీ ఎస్టీ కేసు కావచ్చు, అక్రమ క్వార్జీ తవ్వకాల కేసు సంబంధించి పొదలకూరు పోలీస్ స్టేషన్ కేసు నమోదైంది. ప్రస్తుతం కాకాని గోవర్ధన్ రెడ్డి రిమాండ్ ఖైదీగా నెల్లూరు సెంట్రల్ జైల్లో ఉన్నారు. ఈ రోజు పోలీస్ కస్టడీకి ఏదైతే కోర్టు అనుమతిస్తూ నెల్లూరు నగరంలోని ఎస్సీ ఎస్టీ ప్రత్యేక కోర్టు ప్రత్యేక ఇన్ఛార్జి న్యాయమూర్తి సిరిపిరెడ్డి 3 రోజుల కస్టడీకి ఇచ్చారు. ఈ రోజు ఉదయం 10:30కి కస్టడీకి తీసుకోవాల్సిన ఒక స్థితిలో అయితే కొన్ని అన్య కారణాల వల్ల సాంకేతిక లోపాల 12:30కి తీసుకున్న పోలీసులు వెంటనే కృష్ణపట్నం తరలించారు. అయితే ఈ కేసులో ముఖ్యమైన ఈ యొక్క బాధ్యత సంబంధించిన కొన్ని కోట్ల రూపాయలు లావాదేవీలు జరిగినాయి, తవ్వకాలు జరిగినాయి. దీని వెనకున్న రహస్యాలు, దీనికి సంబంధించిన ఎవరు హస్తం ఉంది, దీనికి వెనక పెద్ద ఎత్తున ఈ కోట్ల రూపాయలు ఎక్కడ ఏ స్థాయికి చేరినాయి, దీన్ని ప్రధానంగా దీన్ని అంతిమ ఎవరిది, ఎవరి దగ్గరికి అమౌంట్ చేరిందని కూడా పోలీసులు కూపీలాగనున్నారు. అయితే కాకాని గోవర్ధన్ రెడ్డికి 3 రోజుల యొక్క సమయంలో కూడా ప్రశ్నల వర్షం కురిపించే అవకాశం ఉంది. అయితే ఏమాత్రం కాకాని గోవర్ధన్ రెడ్డి ఈ యొక్క ప్రశ్నలకి సమాధానం చెప్తారా, పోలీసులు ఏమాత్రం సమాధానం రాబడతారని కూడా వేచి చూడాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అయితే కోర్టు అనుమతి ప్రకారం న్యాయమూర్తి ఏదైతే న్యాయవాది సమక్షంలో విచారణ జరగాలని కూడా చెప్పున్నారు. అయితే పోలీస్ శాఖ అంతా కూడా దీన్ని పకడ్బందీగా ఏర్పాటు చేశారు. ఎక్కడ తన అభిమానులు కావచ్చు, కార్యకర్తలు, వైసీపీ కార్యకర్తలు అల్లర్లు లేకుండా కూడా పోలీస్ శాఖ కట్టుదిట్టమైన ఏర్పాటు చేస్తూ కృష్ణపట్నం లోపలికి ఈ యొక్క కాకాని గోవర్ధన్ తీసుకెళ్లారు. అయితే ఈ దీంట్లో సంబంధించిన గతంలో మంత్రిగా ఉన్న సమయంలో సైదాపురం మండలంలో అనేక మంది అక్కడ స్థానికులు బెదిరించి ఈ కోట్ల రూపాయలు అక్రమ తవ్వకాలు జరిగినాయని కూడా అభియోగాలు ఎక్కువగా ఉండడంతో ఈ దానికి సంబంధించిన డబ్బులకు సంబంధించిన లావాదేవీలంతా కూడా ఏ డబ్బు రూపాయలైనా లేదా బంగారు రూపాయన లేదో ఏ రూపాయని యొక్క డబ్బు తీసుకున్నారు, ఈ లావాదేవీలు జరిగినాయి, ఈ డబ్బు అంతా ఎక్కడ దాచారు, దీని వెనకన్న రహస్యాలు అనేది కూడా పూర్తి విచారణ జరగనుంది. దీనికి సంబంధించి కాకాని గోవర్ధన్ నుంచి ఎలాంటి సమాధానం రాబడతారో కూడా వేచి చూడాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కెమెరామెన్ చలపతితో కృష్ణ, 6TV Nellore.
బనకచర్లతో రాష్ట్రానికి అన్యాయం జరుగుతుంది.